నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మోకాలు నొప్పులు ఉన్నాయి, కొంచెం లైట్గా వాకింగ్ చేయొచ్చు, కొంచెం ఆ వాకింగ్ చేయటం వల్ల కూడా నొప్పులు కొంచెం కొంతమేర తగ్గుతాయి అని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు థ్రెడ్మిల్ కూడా చేయొచ్చా అని చెప్పి కొంతమంది అడుగుతూ ఉంటారు. సో థ్రెడ్మిల్ చేయటం వల్ల మోకాలు నొప్పులు తగ్గుతాయా, పెరుగుతాయా? ఎలాంటి వాళ్ళు థ్రెడ్మిల్ చేయొచ్చు? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Manoj Kumar Gudluru, ortho robotic joint replacement surgeon, sports medicine specialist. తను అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello doctor.
Yeah.
Doctor, మనకి థ్రెడ్మిల్ యూస్ చేసేటప్పుడు చాలామందికి మోకాలు నొప్పులు వస్తూ ఉంటాయి. సో ఈ థ్రెడ్మిల్ ఎవరు యూస్ చేయాలి, ఎవరు యూస్ చేయకూడదు? ముఖ్యంగా మోకాలు నొప్పులు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే థ్రెడ్మిల్ చేయటం వల్ల, అంటే వాకింగ్ చేయటం వల్ల, థ్రెడ్మిల్ పైన కానీ నార్మల్ వాక్ చేయటం వల్ల కానీ ఈ మోకాలు నొప్పులు తగ్గే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు యూజువల్గా వాళ్ళకి ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని తెలిసిన వాళ్ళు ఈ థ్రెడ్మిల్ అంటే జిమ్కి వెళ్ళినప్పుడు ఈ థ్రెడ్మిల్ చేయకపోవటం అనేది బెస్ట్ అండి.
ఓకే.
థ్రెడ్మిల్ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు? మోకాళ్ళు జాయింట్ కొంత సపుల్నెస్ కోసం యూజువల్గా థ్రెడ్మిల్ అనేది కార్డియో కోసం చేస్తారు. అంటే గుండె సంబంధించిన సరఫరా అనేది కొంత ఎక్కువగా హార్ట్ రేట్ క్రియేట్ చేస్తే సర్క్యులేషన్ బాగా పెరగటం కోసం ఈ కార్డియో కోసం ఈ థ్రెడ్మిల్ అనేది చేస్తారు. సో కార్డియోని పెంచుకోవటానికి ఎస్. కానీ రెగ్యులర్గా కార్డియో ఎక్సర్సైజెస్ చేస్తూ, రెగ్యులర్గా థ్రెడ్మిల్ మీద చేస్తూ, స్లాంట్ అంటే మామూలుగా ఉండటానికి ఫ్లాట్ ఫ్లాట్ అంటారు, స్లాంట్ అంటారు. ఈ రెండు యాంగిల్స్లో చూసుకొని దాన్ని బట్టి దాన్ని థ్రెడ్మిల్ అనేది చేస్తూ ఉంటారు. స్లాంట్ పెరిగే కొద్దీ మోకాళ్ళ మీద పడే భారం కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది.
అవును.
సో ఫ్లాట్ అయ్యే కొద్దీ మోకాళ్ళ మీద పడే భారం కూడా తగ్గుతూ ఉంటుంది. సో ఇది మనం ఎంత ప్రెషర్తో ఎక్కుతున్నాము అనే దాని మీద స్లాంట్స్ పెరుగుతూ వస్తుంటుంది. సో మోకాళ్ళ నొప్పులు ఆల్రెడీ ఉన్నవాళ్ళు, ఆర్థరైటిక్ చేంజెస్ వచ్చిన వాళ్ళు దీన్ని థ్రెడ్మిల్ అనేది చాలా తక్కువ చేయటం బెస్ట్ బెటర్ యాక్చువల్గా. ఎందుకంటే అరుగుదల అనేది ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. థ్రెడ్మిల్ చేస్తూ ఉంటుంటే అరుగుదల ఇంకా పెరుగుతూ ఉంటుంది, నొప్పి ఇంకా పెరుగుతుంటుంది. చాలామంది వాళ్ళ యొక్క మోకాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉన్నారు, మోకాళ్ళకి అరుగుదల ఎంత ఉందని ఏ స్టేజ్లో ఉందని తెలుసుకోకుండా స్టార్ట్ చేయటమే కార్డియో స్టార్ట్ చేసి దాని తర్వాత జిమ్కి వెళ్దాం అనే ఉద్దేశంతో, లేదా వెయిట్స్కి వెళ్దాం ముందు కార్డియో స్టార్ట్ చేద్దాం ఉద్దేశంతో థ్రెడ్మిల్ స్టార్ట్ చేస్తారు. చాలామంది మోకాళ్ళ నొప్పులతో ముందే ఒక నెల రెండు నెలలు కాకముందే మళ్ళీ జిమ్ను ఆపడం, లేదా మోకాళ్ళ నొప్పుల వల్ల జిమ్కి వెళ్ళకపోవడం జరుగుతుంటుంది.
అవును.
సో ఈ జిమ్కి వెళ్ళినప్పుడు మీరు ఎప్పుడు కూడా ఫస్ట్ స్ట్రెచెస్ చేయడం చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత స్లోగా, అంటే ఒకవేళ మీరు చేయాలనుకుంటే కూడా థ్రెడ్మిల్ స్లోలో పెట్టుకొని చాలా ఊరికే నడిచినట్టుగా నడిచినట్టుగా ఒక ఐదు నిమిషం పది నిమిషాలు స్లోగా చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు కూడా ఆర్థరైటిక్ చేంజెస్ ఉన్న వాళ్ళైతే ఎక్కువగా చేయకపోవటమే మంచిది.
యూజువల్గా. సో ఈ ఆర్థరైటిక్ చేంజెస్ యూజువల్గా ఉండేవాళ్ళు వాకింగ్ చేయొచ్చా, థ్రెడ్మిల్ కాకపోతే వాకింగ్ చేయొచ్చా అని అడుగుతుంటారు. సో ఎంత ఎక్కువగా వాకింగ్ చేస్తే అంత ఎక్కువగా అరుగుదల అనేది ఉంటుంది ఖచ్చితంగా.
Okay.
If you are not trained, అంటే మీరు ఆల్రెడీ వాకింగ్లో ట్రైనింగ్ తీసుకొని రెగ్యులర్గా వాకింగ్ చేస్తున్న వాళ్ళైతే పర్వాలేదు, మీ జాయింట్స్ సపుల్గా ఉంటాయి, మీ లిగమెంట్స్ సపుల్గా ఉంటాయి, మీ కండరాలన్నీ సపుల్గా ఉంటాయి, మీ కండరాలు strength ఉంటాయి.
Let me వాకింగ్‌కి ట్రైనింగ్ ఆల్రెడీ నడవటం అనేది వస్తుంది కదా! మళ్ళీ దానికి ట్రైనింగ్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా ట్రైనింగ్ ఉండాలండి. ఎందుకనంటే క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకొని ఉండాలి, హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంత్ స్ట్రెంథన్ చేసుకొని ఉండాలి, కాఫ్ మజిల్స్ని వెయిట్స్తో ఇంప్రూవ్ చేసుకొని ఉండాలి.
హుహు.
తర్వాతే వాకింగ్ అనేది చాలా వరకు ఇది అవుతుంది. నార్మల్ జనరల్ వాకింగ్ అనేది పబ్లిక్ చేయటం అనేది నార్మలే, కానీ స్ట్రెంథన్, మోకాళ్ళు స్ట్రెంథన్ అయ్యి దాని మీద వాకింగ్ చేసుకుంటా రావటం, స్ట్రెంథన్ చేసుకోవటానికి ప్లస్ మోకాళ్ళ మీద భారం పడకుండా ఉండటానికి చేసే స్ట్రెంథనింగ్ చేసుకున్న తర్వాత వాకింగ్ చేయటం అనేది.
అవును.
సో ఇవి చేయకుండా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వాకింగ్ని ఎప్పుడో ఒక రోజు ఆపాల్సి వస్తుంది, మధ్యలోనే దాన్ని ఆపాల్సి వస్తుంది.
అవును.
అది ఖచ్చితంగా ఎవరికైనా జరిగే విషయం, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఇది తెలుసుకోవాలి. వాకింగ్ కూడా ముందు ఒక ట్రైనింగ్ ఉండాలి.
హ్మ్.
వాకింగ్ చేయటానికి ట్రైనింగ్ అని కాదు, వాకింగ్ చేయటానికి మీరు ఎక్సర్సైజ్ అంటే కొంత కండరాలని పెంచుకోగలగాలి, దాని మీద మీరు మీరు పోగలుగుతూ ఉండాలి. జాయింట్ మీద పడే లోడ్ని తగ్గించుకోగలిగేటట్టుగా కండరాలని ఇంప్రూవ్ చేసుకొని ఉండాలి. అప్పుడు వాకింగ్ చేస్తే మీకు నొప్పులు రావు, చాలా ఎక్కువసేపు చేయొచ్చు.
ఓకే.
చాలామంది మాకు డెబ్బై ఏళ్ళకు ఆవిడ థ్రెడ్మిల్ చేస్తున్నారు డాక్టర్ గారు, నేను ఎందుకు చేయలేను అని అడగకూడదండి ఎప్పుడు కూడా.
హ్మ్.
ఆవిడ బోన్ క్వాలిటీ క్వాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, ఆమె రెగ్యులర్గా చేస్తూ ఉండొచ్చు, ఆవిడ బోన్ కొంచెం స్ట్రెంగ్త్గా ఉండొచ్చు, లేదా ఆవిడ లిగమెంట్స్ కొంచెం బాగుండొచ్చు, మజిల్స్ కొంచెం ఫ్రీగా ఉండొచ్చు.
<laughs> క్వాలిటీ బావుంది.
మీరు కూడా సెవెంటీ ఇయర్స్ ఉన్నారు కదా, నేను ఎందుకు చేయలేనని చేయకూడదు. ఎప్పుడు కంపేర్ చేయొద్దండి. ప్రతి ఒక్క మనిషికి తన యొక్క ప్లస్ ఉంటాయి, మైనస్ ఉంటాయి. సో ఈ రెండింటిని గమనించి తను ఏం చేయగలడని చూసుకొని వెళ్ళాలి.
Okay.
Don't compare yourself with anybody. So ఆ కంపారిజన్ లేకుండా మీరు స్టార్ట్ చేసేటప్పుడు కొంతలో స్టార్ట్ చేయొచ్చు, మీరు ఆ డెబ్బై ఏళ్ళ ఆవిడకన్నా కూడా ఇంకా ఎక్కువగా బెటర్గా చేసుకోగలరు. బట్ ముందుగా స్టార్ట్ చేసేటప్పుడు స్లోగా స్టార్ట్ చేయడం థ్రెడ్మిల్ అనేది, దాని తర్వాత స్లోగా మీరు ప్రోగ్రెస్ అవుతుండే కొద్దీ
మీరు దాన్ని సజెస్ట్ చేస్తారా థ్రెడ్‌మిల్ అనేది మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి?
నొప్పులు ఉన్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేయండి. యాక్చువల్గా ఆర్థరైటిక్ చేంజెస్ ఉండి లేదా డిస్క్ ప్రొలాప్స్లు అంటే బ్యాక్ పెయిన్స్ ఉండే వాళ్ళకి కానీ వీళ్ళు కానీ థ్రెడ్మిల్ చేయటం వల్ల గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ అనేది ఉంటుంది.
ఓకే. హ్మ్.
థ్రెడ్మిల్లో ఏంటంటే జిఆర్ఎఫ్ అంటాం. అంటే మీరు ఎంతైతే భాగం థ్రెడ్మిల్ థ్రెడ్మిల్ మీద మీ కాలు పెడుతున్నారో, అంటే మీ బరువు కాలు ఏదైతే దాని మీద పెడుతున్నారో, మీ బాడీ అంతా దాని మీద పెడుతూ నడుస్తూ ప్రొపల్ అవుతున్నారు, అది స్లైడ్ అవుతుంటే మీరు ప్రొపల్ అవుతున్నారు. జిఆర్ఎఫ్ గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ అంటే మీ గ్రౌండ్కి ఎంతైతే భారాన్ని ఇస్తున్నారో అంతే భారం మీకు తిరిగి ఇస్తుంది.
ఓకే.
అంటే బంతిని కాళ్ళు బంతిని ఎప్పుడైతే గ్రౌండ్ మీద కొడితే ఎంత ఫోర్స్తో పైకి లేస్తుందో అలాగే మీరు ప్రొపల్ అవ్వడానికి మీ బరువంతా మీ యొక్క థ్రెడ్మిల్ యొక్క స్లైడింగ్ దాని మీద పెట్టడం జరుగుతుంది. ఆ స్లైడింగ్ యొక్క దాని మీద పెట్టినప్పుడు అదే రియాక్షన్ బ్యాక్ ఇస్తూ ఉంటుంది.
ఓకే.
అది ఏదైతే తీసుకుంటుంటాయంటే యాంకిల్ జాయింట్ తీసుకుంటుంది, నీ జాయింట్ తీసుకుంటుంది, హిప్ జాయింట్ తీసుకుంటుంది, స్పైన్ తీసుకుంటుంది.
హుహు. హ్మ్.
స్పైన్ దాకా వెళ్ళిన తర్వాత షాక్ అబ్జర్స్ అని ఉంటాయి, స్పైన్లో డిస్క్లు అని ఉంటాయి. ఈ డిస్క్లకి షాక్ అబ్జర్స్ వల్ల మీ యొక్క షాక్ అండ్ మీ యొక్క వెయిట్, మీ యొక్క గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ అది తీసుకుంటుంది. సో దాన్ని తీసుకోవటం వల్ల మీరు ప్రొపల్ అవుతున్నారు.
ఓకే.
దాన్ని తీసుకోవటం వల్ల మీరు మీ యొక్క ఇంపాక్ట్ని తగ్గించుకోగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
యూజువల్గా బంతి కొట్టినట్టే మీరు కాళ్ళు దాని మీద పెడుతూ ఉంటే ప్రతి ఒక్కసారి దమ్ దమ్ అని కొడుతున్నప్పుడు ఆ థ్రెడ్మిల్ మీద ఖచ్చితంగా అది దానికోసమనే థ్రెడ్మిల్ వెళ్ళినా కూడా షూ వేసుకొని వెళ్ళమంటాం.
హ్మ్.
ఎందుకనంటే ఆ షూ కొంత ఇంపాక్ట్ని తీసుకోగలుగుతుంది, మనకిచ్చే ఇంపాక్ట్ తగ్గగలుగుతుంది. అదే ఆల్రెడీ డిస్క్ ప్రొలాప్స్ ఉండేవాళ్ళు కానీ, లేదా ఆల్రెడీ ఆర్థరైటిక్ చేంజెస్ ఉండేవాళ్ళు కానీ, ఆల్రెడీ మోకాళ్ళకి అరుగుదల ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు కానీ థ్రెడ్మిల్ స్టార్ట్ చేసి చేయటం అనేది కరెక్ట్ కాదు.
ఓకే అండి. Thank you. Thank you very much.